Hi guys, welcome back to Minnu Kushi channel. మేము ఈరోజు గోల్కొండకు వచ్చినామండి. వీడియోస్ మొత్తం చూపిస్తాను ఎలా ఉందో గోల్కొండ మొత్తము. ఇది ఎంట్రన్స్, మనకు ఇది కౌంటర్, టికెట్ కౌంటర్ ఉంటుందండి. ఇక్కడ చిన్నపిల్లలకు వచ్చేసి ట్వెల్వ్ ఇయర్స్ బిలో ఫ్రీయే. మనకి పెద్దవాళ్ళకు వచ్చేసి twenty five rupees, senior citizen twenty five rupees plus ఇండియన్స్కి twenty five rupees, other countries వాళ్ళు వచ్చినానుకో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్. ఇది మేము పైన కూడా చాలా బాగుంది, సూపర్గా ఉంది. పైనకి వెళ్తుంటే చాలా లొకేషన్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. సినిమా షూటింగ్స్ అవుతుంటాయి ఇక్కడ, చాలా బాగుంది.
పిల్లలకు వచ్చేసి ఫ్రీ ఏనంట, టెన్ టెన్ ఇయర్స్లో ఫ్రీయే.
ఏ నాకు ఇంకా టెన్ ఇయర్స్.
పెద్దవాళ్ళకు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ.
ఇంత తక్కువ?
ఇండియన్స్కి సిటిజన్స్కి ట్వంటీ ఫైవ్ రూపీస్,
నాకు ఫ్రీ అయితే నాకు ఫ్రీ.
అదర్ కంట్రీస్ ఉంటారు కదా వాళ్ళకి త్రీ హండ్రెడ్ రూపీస్ ఒక్కరికి.
ఎందుకంటే అంత దూరం నుంచి వాళ్ళు వస్తారు కదా.
మనకైతే ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్, పిల్లలకు ఫ్రీ. ట్వెల్వ్ ఇయర్స్ లోపు అని చెప్పండి మీరు కూడా.
వేరే దేశం నుంచా?
టెన్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్
నాకు ఇప్పుడు లెవెన్ పడితే జూలై వస్తాయి.
వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళకట, వేరే దేశం నుంచి
అంతే కదా. వచ్చిల్లనుకో వాళ్ళకి ఏంటనుకో త్రీ హండ్రెడ్ రూపీస్ ఒక్కరికి.
వాళ్ళకి ఫ్రీ.
ఇగో మమ్మీ, ఇగో హీల్స్ ఉన్నాయి నా చెప్పులు.
ఇప్పటికి కూడా రామదాస్ బందిఖానా ఉంటుంది అక్కడ, ఇప్పటికీ దీపం పెడుతూనే ఉంటారు. ఇంకా హైలైట్ ఉంటుంది, మీకు కూడా చూపిస్తాను. హైలైట్ అంటే హైలైట్. ఇంతకుముందు ఎప్పుడు పెట్టినా ఇప్పుడు కూడా కంటిన్యూ అట్లనే చేస్తుంటారు వాళ్ళు, దీపం రెగ్యులర్గా దీపం పెడుతుంటారు.
బాయ్ బాయ్. వావ్,
ఇది ఎంట్రన్స్ లో ఉంటది. ఇది ఎంట్రన్స్ లో క్లాప్స్ కొడితే పైన కోట పైన సౌండ్ వస్తూ ఉంటది, రీ సౌండ్ వస్తుంటది అంట. హైలైట్ ఉంది చూడ్డానికి అయితే బాగుంది, సూపర్.
ఎక్కడికి ఎక్కుతాం. బస్సు లాగా ఉంది. ఐదు నిమిషాలు ఎక్కేస్తాం నేను. దాన్ని
ఈ ప్లేస్లో వచ్చేసి చాలా సినిమాలు షూటింగ్ అవుతుంటాయి, ప్రీ వెడ్డింగ్ షూట్స్ అవుతుంటాయి, చాలా ప్రోగ్రామ్స్ కూడా, ఆడియో లాంచ్లు చాలా మంది ఇక్కడ పెట్టుకుంటుంటారు. చూడ్డానికి కూడా బాగుంటది, ఓపెన్గా ఉంటది, చాలా బాగుంటది. మంచి ఈవినింగ్ టైంలో చాలా మంది ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటారు, ఇలా సాంగ్స్ చేస్తుంటారు, ప్రీ వెడ్డింగ్ షో చాలా మంది చేస్తుంటారు. ఈరోజు అయితే ఎవరు లేకుండా మేము వచ్చినప్పుడు, అంతకుముందు అయితే చాలాసార్లు షూటింగ్స్ అవుతుండే దీంట్లో అన్ని చాలా సినిమాలు షూటింగ్స్ చాలా సినిమాలలో కనిపిస్తుంటది మనకి సీన్.
ఖుషి, ఈ కోటలో ఒకటి రీల్స్ చేయాలరా మంచి. చేయొచ్చు. ఓయ్, ఇదే దారి.
నడుచుకుంటాం.
అదే
పారాన్ని ముట్టుకున్న ఈక తగిలింది. కరెక్ట్ గాడున్నది రియల్గా.
దొరకదులే. చూసినావు అసలు? అవునా?
ఇంకా సందులోకి వెళ్ళి చూసిన, ఇగో ఇదా అనుకో, కరెక్ట్ గీడు ఉన్నది.
ఉమ్, ఉమ్.
అది ఎగిరిపోయేసరికి నాకు ఈగ తాకింది, పోయింది, పోయింది.
ఆ, ఉన్నాయా? చెప్పలే.
ఇప్పుడు ఎండాకాలం ఏమన్నా రావాలనుకుంటే ఈవినింగ్ టైంలో రండి. త్రీ ఓ క్లాక్ వచ్చిందనుకో సిక్స్ థర్టీ దాకా ఈజీగా ఉంటుంది, కొంచెం ఎండ తక్కువ ఉంటుంది, ఎక్కగలుగుతారు. లేదంటే చాలా కష్టం, పైకి ఎక్కుతుంటే ఫుల్ హైట్ ఉంది, మళ్ళీ దిగాలంటే కూడా కష్టం ఎండలో అయితే. ఈవినింగ్ టైం మంచిగా చల్లగా ఉంటుంది, ఈవినింగ్ టైమే బెటర్.
తీసుకొద్దాం, అందరినీ తీసుకొద్దాం. తీసుకొస్తాం.
యాభై రూపాయలు కదా.
Twenty five.
ఆ, ఇద్దరికి యాభై.
<laughs>
ఒకటేమో గుహ.
ఇట్లా పడిపోవాలి లోపలికి వెళ్తే అటు స్టెప్స్ వస్తాయి. అవునరా? నాకు కూడా
ఇది పెట్టుకుంటే అంత నీడనే ఉంది.
మీరే ఉన్నారా?
మధ్యలో.
హీరోయిన్ ఇదా?
అప్పుడు ఎక్కినప్పుడు
ఇప్పుడైతే ఎక్కినా కానీ ఇప్పుడైతే ఎక్కలేకపోతున్నాం, మస్తు కష్టం ఉన్నాయి. ఇప్పుడు టూ థౌజండ్ ట్వెల్వ్ ఎక్కినాం, ట్వెల్వ్ థర్టీన్ ఎక్కినా మళ్ళీ.
ఇక్కడ కూడా మళ్ళీ.
ఖుషి ఎట్లుంది? బాగుందా ఖుషి? ఎట్లుంది?
పడతావు ఖుషి.
ఎట్లుంది? బాగుందా? అదే జైలు ఇది. రామదాస్ సినిమాలో కూడా ఉంటుంది జైలు, దీంట్లోనే ఇస్తారట.
ఆడ దీపం ఉన్నది, ఆడ చెక్కి పెడతాడు కదా హనుమాన్ల, సీతారామునేమో చెక్కి.
దీపం కూడా ఉన్నాయి.
మమ్మీ సీతారాముని చెక్కిళ్ళు
ఈ పైకి వెళ్ళి ఆ రామదాస్ సినిమాలో పైకి వెళ్ళి ఫుడ్ వేస్తుంటారు వీళ్ళని. ఇలా జైలు బందీఖాన చేసి పైకి వెళ్ళి ఫుడ్ వేస్తుంటారు సినిమాలలో,
తెలుసు నాకు.
రామదాస్ సినిమాలో. ఈ హోళ్ళకి వెళ్ళి ఇలా బందీఖాన చేసేటప్పుడు రామదాస్ని ఫుడ్ వేయడానికి దీనికి పెడుతుంటారు.
హోల్స్ ఉన్నాయి
వావ్, సూపర్ ఉన్నాయి. బంద్ మొత్తం టోటల్ గోల్కొండ కోటలో ఇది హైలైట్గా అనిపించింది నాకు.
ఎట్లా తాడుతోనా చూద్దాం. పాము
సూపర్ ఉన్నది కానీ వామ్మో, అంతకుముందు ఇదంతా రానియకపోయేటోళ్ళు. చీకటి అయింది కదా, కనిపిస్తలేదు. అక్కడ దీపం కూడా పెట్టారు కదా ఏదో రామదాసుడని. ఇక్కడ బందికాలు చేసి అక్కడ దీపం కూడా పెడుతున్నారు. బంది వావ్, బందికాన్. ఇక్కడ దీపం కూడా పెడుతున్నారు ఇంకా రాముని కోసం. వావ్, కోటలో హైలైట్ ఇది నిజంగా. ఇంతవరకు ఏం చూసినా కూడా ఏం అనిపించలే కానీ ఇది చూసినాక హైలైట్ అనిపించింది. రామదాసు జైలు అంట, అప్పట్లో బందికాన్ అంటారు కదా దీన్ని. వావ్, ఇది చూడొచ్చు. Nineteen six sixteen seventy two eighteen seventeen eighty seven వరకు సెవెన్ వరకు పాలనలో అనమాట. హైలైట్ అనిపించింది ఇది. రాముడి జగదాంబ మాంకాళి అమ్మవారి టెంపుల్.
పెట్టుకున్నావా? బొట్టు బొట్టు పెట్టచ్చు. పెట్టుకో.
పెట్టు పెట్టు
ఆ చేతి, ఈ చేతి.
నాకు పెట్టు.
ఇగో ప్రసాదం తీసుకో, తీసుకో ఖుషి.
పసలు పసలు.
తీసుకున్నావా?
బొట్టు పెట్టినావు?
పెట్టుకున్నా.
అయితే ఘోరంగా వస్తున్నాయి.
మొత్తం పైన గోల్కొండ టోటల్ టోటల్ పైన ఇది చూడొచ్చు. ఇటు సైడ్ కూడా సిటీ చూడొచ్చు, మొత్తం మొత్తం సిటీ.
ఏ పడతావు, ఏముంది ఇటు? ఏం లేదా? ఎయిర్పోర్టు, గోల్కొండ కోట, ఎంట్రన్స్ ఇవంతా కనబడుతుంటుంది మనకి ఇక్కడ. ఈ దారిలో వచ్చినాం కదా మనం, అట్లనే కనబడుతుంటుంది. అమ్మా.
ఒక ఫోటో దిగిపోదాం ఇక, విజిల్ ఎత్తాం.
మొత్తం పైకి అయితే వచ్చినాం. బా, ఎంత ఘోరంగా ఉందంటే. ఎట్లుంది ఖుషి, బాగుందా?
సూపర్.
సూపర్ ఉందా? మళ్ళీ ఒకసారి వస్తావా? వస్తావా? ఏ ఇంత మొత్తం పైన.
వస్తా.
అబ్బా, ఎంత వన్ అవర్ పట్టిందా మనకి? వన్ అవర్ పట్టింది పైకి వచ్చేసరికి అయితే. అబ్బా సూపర్ ఉంది.
వన్ అవర్ ఏం పట్టలే, నాకు హాఫ్ అన్ అవర్ పట్టింది అంతే.
ఏ నువ్వు హాఫ్ అన్ అవర్ ఎందుకు, వన్ అవర్ పట్టింది.
మీ మీ వాళ్ళనే వెయిట్ అయింది. నువ్వే
ఎందుకు లేట్ అయింది? అయిపోయిందంట టైం ఆల్రెడీ. ఎంత అవుతుంది టైం?
మనల్ని చూసినట్టు వాళ్ళు ఉంటారట.
Six thirty.
Photo తీసినావా మిన్ను?
టైం ఎంత అవుతుందిరా? సిక్స్ థర్టీ అవుతుంది, అందుకే బంద్ చేస్తున్నారు ఇక. ఫోర్ థర్టీకో త్రీ అండ్ త్రీ థర్టీకి ఏమో వచ్చేసింది. ఠీకే ఠీకే బాయ్. సిక్స్ థర్టీ అవుతుంది, అప్పుడు బంద్ చేస్తున్నారు ఈవినింగ్. చూడు సిక్స్ థర్టీకి కూడా ఇంత ఎండ ఉన్నది, ఎండాకాలం. మేము ఇంకా చల్లగా ఉన్నది కాబట్టి ఎక్కినాం. ఫోర్ థర్టీ నుండి ఎక్కినాం కాబట్టి ఇంత ఉంది. ఇంకా ఎక్కినాం అనుకో, ఇంకా ఫైవ్ థర్టీ మధ్యాహ్నం ఎక్కినాం అనుకో కథం ఇక అయిపోయిందని. ఇక సిక్స్ థర్టీ అవుతుంది, అందుకే బంద్ చేస్తున్నారంట. పైకి ఎక్కనిస్తలేరు, ఇంకా కిందికి పొమ్మని కిందికి పొమ్మని చెప్తున్నారు. నుండి కూడా మనం చూడొచ్చు సిటీ, సిటీ మొత్తం మొత్తం కోట మొత్తం కనబడుతుంది ఇప్పుడు ఇక్కడ నుండి. టోటల్ కోట.
అగో నేను అది ఎక్కినా. అగో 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 అది ఎంట్రన్స్.
వావ్, టోటల్ ఎంట్రన్స్ కాంచెల్లి ఎక్కింది దిగింది మొత్తం కనబడుతుంది కోట. హైయెస్ట్ ఇక లాస్ట్ ఇది.
అగో అక్కడ మనం ముగ్గివి కొన్నాం వాటర్ బాటిల్.
వావ్,
ఈడ
బయట
మొత్తం ఎంట్రన్స్ సిటీ కూడా కనబడుతుంది మొత్తం.
షాప్
ఇట్లా వచ్చే దారి కూడా ఇది.
నిన్ను ఫోను దా, ఇద్దరు కెమెరామ్యాన్లు అవుతారు.
నా పాప మంగ్
దారా దారా కిందకి దిగేది ఇక లాస్ట్. మా బిడ్డ ఫోటోలు దిగుతుందంట, స్టైల్గా దిగుతుంది. మా ఖుషి కూడా దిగుతామంటుంది.
అక్కడ అక్కడ ముందు నిల్చోనా, గిడ తీసిన.
అక్కడ ఉన్నాడు దిగ. మేము ఇప్పుడు దిగుతా అంటే బాగున్నది కానీ ఎక్కేటప్పుడు అయితే చాలా కష్టమైంది. కానీ
నాకు ఎన్ని బొమ్మలు వచ్చాయి, మమ్మీకి ఎన్ని చీరలు వచ్చాయి.
రిటర్న్ దిగుతున్నాం ఇక అయిపోయింది.
ఒక రెండు మూడు పట్టు చీరలు వచ్చాయి.
ఫైవ్ థర్టీ అయింది, సిక్స్ థర్టీ అవుతుంది. ఫోర్ థర్టీకి వచ్చినాం, సిక్స్ థర్టీ దాకా చేస్తూనే ఉన్నాం. అన్నీ
ఇది చూడు, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం minnu kushi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ని టక్ అని కొట్టండి.
బ్యాక్ అని కొట్టండి.
బాయ్.
బాయ్.